అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఒక్క రూపాయి దానం చేసి, అంటే ఒక్క రూపాయి ఇచ్చి ధర్మాత్ములు కాండి అని ఒక్క రూపాయి ఫౌండేషన్ చేస్తున్న ఒక వినూత్నమైనటువంటి సామాజిక సేవా కార్యక్రమం. అన్ని కార్యక్రమాల కంటే చాలా గొప్ప కార్యక్రమం ఏంటంటే పెళ్ళి. నిజంగా కూడా మనము చాలా పేదలు, నిరుపేదలు, నిస్సహాయులు, తర్వాత ఒక యువకులు, ఒక యువజంట ముందుకొస్తే కూడా కొంతమంది సమాజంలో వాళ్ళకు ముందుకొచ్చి వాళ్ళని పెళ్ళిళ్ళకు సహకరించే పరిస్థితి లేదు. ఈ పరిస్థితుల్లో ఎవరైనా నిరుపేదలు కానీ, వికలాంగులు కానీ, ఎవరైనా నిస్సహాయులు కానీ ముందుకు వస్తే వారికి ఒక్క రూపాయితోటి మరి బ్రహ్మాండంగా వారు ఊహించినట్టు వాళ్ళకు మంచి కళ్యాణ మండపం, భోజనాలు ఏర్పాటు, వాళ్ళకు తాలిబొట్టు, అంటే సాధ్యమైనంత వరకు మరి ఇతరులు పెండ్లి మాత్రం చాలా గొప్పగా మనకు మనమే చాలా ఆనందంగా చేసుకుంటాం. మరి ఇంకా చాలా ఆనందపడ్డ విషయం ఏంటంటే 110 పెళ్ళిళ్ళ పైన చేసిన అన్ని జంటలు వాళ్ళు వివిధ రకాలుగా సెటిల్ కావటం, వివిధ రకాలుగా వాళ్ళ వ్యాపారాలు చేసుకోవటం, వాళ్ళ వ్యవహారాలు చేసుకోవటం, వాళ్ళ పిల్లలు కుటుంబాలు చాలా సంతోషంగా ఉండటం అనేది కూడా ఒక గొప్ప సెంటిమెంటు. మరి ఒక్క రూపాయి ఫౌండేషను తరఫున చేస్తున్న పెళ్ళిళ్ళని మనము అందరం కూడా సమాజం ఆశీర్వదించాలి. ఇంకా ఈ సందర్భంగా మేము Javab TV తరఫున మరి దాతలకు కావచ్చు, సామాజిక కార్యకర్తలకు కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కరికి సాధ్యమే. మనందరం కూడా ఈ ఒక్క రూపాయి ఫౌండేషన్లో విలీనమై ఒక్క రూపాయితో వారితో కలిసి వారు చేస్తున్న పుణ్య కార్యక్రమం మహాయజ్ఞంలో పాల్గొందాం. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.